Vimal యాడ్ పై షారుఖ్ ఖాన్ కి కోర్టు షాక్. పలుకులలో కేసరిపై ముగ్గురు బాలీవుడ్ నటులకు కోర్టు నోటీసులు. పాన్ మసాలాపై రూపొందించిన ప్రకటనలో నటించిన బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్, ajay devgn, టైగర్ ష్రాఫ్లకు ఊహించని షాక్ తగిలింది. ఈ ముగ్గురు నటించిన vimal పాన్ మసాలా యాడ్ టీవీలు, పేపర్లో ప్రసారమవుతున్న విషయం తెలిసిందే. ఇది ఓ రకంగా గుట్కా లాంటిదే. కానీ ఇందులో కుంకుమ పువ్వు ఉందంటూ ప్రచారం చేయడంపై ఓ లాయర్ తీవ్ర ఆరోపణలు చేస్తూ కోర్టుకు వెళ్ళాడు. వివరాల్లోకి వెళ్తే ఈ పాన్ మసాలాలోని ప్రతి పలుకులోనూ కుంకుమ పువ్వు శక్తి ఉందని ప్రకటన చెబుతోంది. ఇలాంటి తప్పుడు ప్రకటనతో తయారీ సంస్థ జేబీ ఇండస్ట్రీస్ కోట్లాది రూపాయలు సంపాదిస్తోంది. సామాన్య ప్రజలు పాన్ మసాలాను నిత్యం వినియోగిస్తున్నారు. ఇది ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులకు దారితీస్తుందని లాయర్ యోగి సింగ్ పేర్కొన్నారు. తమ గుట్కాలో కుంకుమ పువ్వు ఉందంటూ vimal పాన్ మసాలా కొనేలా ప్రజలను ఆకర్షిస్తున్నారు. మార్కెట్లో కుంకుమ పువ్వు కిలో నాలుగు లక్షలు పలుకుతుంటే పాన్ మసాలా ప్యాకెట్ ధర ఐదు రూపాయలు. కానీ అందులో ఎలాంటి కుంకుమ పువ్వు లేదని ఆయన ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరాడు. దీంతో పాన్ మసాలా ప్రచారకర్తలుగా ఉన్న షారుఖ్ ఖాన్, ajay devgn, టైగర్ ష్రాఫ్ సహా పలువురు బాలీవుడ్ నటులకు రాజస్థాన్లోని జైపూర్ వినియోగదారుల వివాదాల పరిష్కార కోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ యాడ్లో నటించిన బాలీవుడ్ నటులు తయారీ సంస్థకు నోటీసులు జారీ చేస్తూ మార్చి పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. నోటీసులు అందుకున్న అన్ని పార్టీలు వ్యక్తిగతంగా లేదా వారి ప్రతినిధులు మార్చి పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు విచారణకు హాజరు కావాలని, అలా కాని పక్షంలో పైన పేర్కొన్న విచారణ తేదీన ఫిర్యాదును విడిగా నిర్ణయిస్తామని Jaipur consumer commission chairman Gairsilal Meena ఆదేశాలు జారీ చేశారు.